హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా pradhanmantri aawas yojana పథకానికి సంబంధించి సొంత ఇంటి స్థలం కలిగిన లబ్ధిదారులు ఎవరైతే ఈ యొక్క పథకానికి అప్లై అనేది చేసుకుని ఉన్నారో వారందరికీ సంబంధించి తాజాగా ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే పది లక్షల మందికి సంబంధించిన డేటా అనేది ఆన్లైన్లో అప్లోడ్ అనేది చేసినట్లు, ఈ యొక్క వెరిఫికేషన్ అనేది ఇంకా పెండింగ్ లో ఉన్నట్లు, ఈ యొక్క వెరిఫికేషన్ కి సంబంధించి తాజాగా మరొక తేదీని కూడా ప్రకటించడం జరిగింది. ఈ తేదీ లోపల ఎటువంటి వెరిఫికేషన్ అనేది చేయబోతున్నారు, ఆ తర్వాత మనకు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ఇల్లు అనేది ఎప్పుడు శాంక్షన్ చేయబోతున్నారు, అలాగే గత ప్రభుత్వ హయాంలో పెండింగ్ లో ఉన్న ఇళ్లకు సంబంధించిన తాజా అప్డేట్ కూడా రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఈ వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు ఇంకా viralvasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసిన కీలక అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సొంత స్థలం కలిగిన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారితో పాటు సొంత స్థలం లేని లబ్ధిదారులకు సంబంధించి కూడా ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా pradhanmantri aawas yojana two point zero పథకానికి సంబంధించి ఆవాస్ ప్లస్ యాప్లో నమోదైతే చేయడం జరిగింది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అప్లై అనేది చేసుకున్న లబ్ధిదారులు అందరికీ సంబంధించి ముందుగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వీరికి ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా అనే దానికి సంబంధించి వెరిఫికేషన్ అయితే చేస్తుంది. అంటే మనకు అప్లై చేస్తున్న ప్రతి ఒక్కరికి కేంద్ర ప్రభుత్వానికి ఈ యొక్క డీటెయిల్స్ అనేది పంపించినట్లయితే కేంద్ర ప్రభుత్వం వెరిఫికేషన్ లో అనర్హుల జాబితా పెరిగేదానికి ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొదటి విడతలో భాగంగా అంటే ముందుగానే వెరిఫికేషన్ అనేది చేసి అర్హత ఉందా లేదా అనేది గుర్తించి అర్హులకు మాత్రమే ఈ యొక్క లిస్ట్ అనేది కేంద్ర ప్రభుత్వానికి పంపించినట్లయితే భారీ భారీ మొత్తంలో పేర్లు అనేది రిజెక్ట్ అనేది అయ్యే ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుగానే వెరిఫికేషన్ అనేది చేసి ఎవరికి ఎలిజిబిలిటీ అనేది ఉన్నట్లు గుర్తిస్తారో వారికి మాత్రమే ఈ యొక్క లిస్ట్ అనేది కేంద్ర ప్రభుత్వానికి అయితే పంపించబోతున్నారు. కేంద్ర ప్రభుత్వం అప్పుడు వెరిఫికేషన్ లో భారీ మొత్తంలో ఇల్లు అనేది శాంక్షన్ చేసేదానికి ఛాన్స్ అనేది ఉందని అయితే గుర్తించడం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్ర ప్రభుత్వాల నుంచి భారీ మొత్తంలో ఈ యొక్క లిస్ట్ అనేది వస్తున్న నేపథ్యంలో ముందుగానే ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు మనకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన గృహ నిర్మాణ సంస్థలకు అప్పగించడం జరిగింది. దీనికోసం ప్రత్యేకంగా రూపొందించిన యాప్లో ఈ యొక్క వివరాలను నమోదు చేసి లబ్ధిదారులకు సంబంధించిన వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. వీరు దారిద్ర్యరేఖకు దిగువన ఉన్నారా లేదా, అంటే వీరికి రేషన్ కార్డు అనేది ఉందా లేదా, వీరికి సంబంధించిన సంవత్సరానికి ఆదాయం అనేది ఎంత వస్తుంది, వీరికి సొంత స్థలం అనేది కలిగి ఉన్నారా, అంటే అందులో ఇల్లు అనేది కట్టుకునే ఆర్థిక స్తోమత వీరికి ఉందా, అంటే వీరికి సొంత స్థలం అనేది కలిగి ఉండి అందులో స్థలం అనేది కట్టుకునే ఆర్థిక స్తోమత వీరికి ఉందా లేదా, లేకపోతే కేవలం ఇల్లు మాత్రమే అవసరం అనేది అవుతుందా, అంటే వీరికి ఇంటి స్థలం అనేది ఉండి ఇల్లు మాత్రమే అవసరం అవుతుందా, లేకపోతే ఇంటికి స్థలం అనేది మంజూరు చేసి ఇల్లు కట్టుకునే అవకాశం కూడా కల్పించాలా, వారు ఏ పని చేస్తున్నారు, అలాగే కుటుంబ సభ్యులకు సంబంధించిన వివరాలు కూడా అన్ని పరిశీలనలోకి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి గత నెల చివరాఖరు వరకు వెరిఫికేషన్ అనేది చేసి లబ్ధిదారులకు సంబంధించిన ఆవాస్ ప్లస్ లో రాష్ట్ర ప్రభుత్వం పది లక్షల నలభై రెండు వేల మందికి సంబంధించిన డేటా అనేది ఆన్లైన్ లో నమోదైతే చేయడం జరిగింది.
ఇలా నమోదు అనేది చేసిన తర్వాత లబ్ధిదారులకు సంబంధించి ఇంకా చాలా వరకు ఈ యొక్క వెరిఫికేషన్ అనేది పెండింగ్ లో ఉన్నట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొకసారి అయితే గుర్తించడం జరిగింది. కాబట్టి ఇందులో ముఖ్యంగా గ్రామ అలాగే వార్డు సచివాలయాలకు సంబంధించిన ఇంజనీరింగ్ అసిస్టెంట్ల సహాయంతో సేకరించిన డేటాను ఆయా మండలాల ఎంపీడీఓలు, అసిస్టెంట్ ఇంజనీర్లు చెక్ చేస్తున్నట్లయితే గుర్తించడం జరిగింది. యాప్లో వచ్చిన వివరాల ఆధారంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే ఎవరికైతే వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అనేది కాలేదో వారందరికీ సంబంధించి ఈ నెల పదిహేను అంటే జనవరి పదిహేనో తేదీ లోపల లబ్ధిదారులు అందరికీ సంబంధించిన వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసి కేంద్ర ప్రభుత్వానికి ఈ యొక్క ఫైనల్ లిస్ట్ అనేది పంపించబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే ఈ యొక్క పది లక్షల నలభై రెండు వేల మందికి సంబంధించిన డేటా మొత్తాన్ని వెరిఫికేషన్ అనేది చేసి ఇందులో ఎంతమందికి ఎలిజిబిలిటీ అనేది వచ్చింది అనే దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ యొక్క లిస్టును కేంద్ర ప్రభుత్వానికి అయితే పంపించడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క డేటా మొత్తాన్ని వెరిఫికేషన్ అనేది చేసి మనకు ఫైనల్ లిస్ట్ అంటే ఎంతమందికి ఆంధ్రప్రదేశ్లో వ్యాప్తంగా ఇల్లు అనేది శాంక్షన్ చేశారు అనే దానికి సంబంధించి మరొక నెల లేదా రెండు నెలల సమయం అనేది పడుతుంది. కాబట్టి ఈ లోపల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక టార్గెట్ అయితే పెట్టుకోవడం జరిగింది. రానున్న నెల లేదా రెండు నెలల్లో దాదాపుగా నలభై వేల మందికి సంబంధించిన ఇల్లు అనేది కంప్లీట్ అనేది చేయబోతున్నట్లు, అంటే గత ప్రభుత్వ హయాంలో ఎన్ని ఇల్లు అనేది పెండింగ్ లో ఉన్నాయో ఆ యొక్క ఇళ్ల మొత్తాన్ని కంప్లీట్ అనేది చేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఆవాస్ యోజన టూ పాయింట్ జీరోలో భారీ మొత్తంలో ఇల్లు అనేది శాంక్షన్ చేయాలంటే గత ప్రభుత్వ హయాంలో ఎన్ని ఇల్లు అనేది శాంక్షన్ చేశారు కేంద్ర ప్రభుత్వం, ఎన్ని పెండింగ్ లో ఉన్నాయి అనే దాన్ని బట్టి కూడా ప్రస్తుతం కొత్త ఇల్లు అయితే శాంక్షన్ చేయబోతున్నారు. కాబట్టి ముందుగానే కేంద్ర ప్రభుత్వం లిస్ట్ అనేది విడుదల చేయడానికన్నా ముందుగానే pradhanmantri aawas yojana వన్ లో అంటే గత ప్రభుత్వ హయాంలో ఉన్న పెండింగ్ లో ఉన్న ఇళ్ల మొత్తాన్ని ఉగాది నాటికి పూర్తి స్థాయిలో కంప్లీట్ అనేది చేయబోతున్నట్లు ప్రస్తుతం టార్గెట్ అయితే పెట్టుకోవడం జరిగింది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వానికి ఇంకా ఫైనల్ లిస్ట్ అనేది పంపించలేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి ఫైనల్ లిస్ట్ ఎప్పుడైతే వస్తుందో ఆ వెంటనే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త ఇళ్ల నిర్మాణ పనులు అయితే ప్రారంభించబోతున్నారు. ముందుగా ఎవరికైతే సొంత స్థలం అనేది కలిగిన లబ్ధిదారులు ఉన్నారో వారికి మాత్రమే ఇల్లు కట్టుకునే అవకాశం అయితే రాబోతుంది.